హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈరోజు పంచలోహంతో చేసినటువంటి బ్యాంగిల్స్ చూద్దామండి వీడియోలో. అయితే మనకి ఇప్పుడు బంగారము చాలా భారీగా పెరగడంతో చాలామంది మనము బంగారము కొనలేని పరిస్థితికి వచ్చేసాం కదన్నయ్య. చాలామంది వీడియోస్లలో పెడుతున్నారు కదా పంచలోహ బ్యాంగిల్స్ అని చెప్పేసి, మీరు కూడా కొద్దిగా అవి ట్రై చేయండి, మాకు మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి కొద్దిగా మంచి క్వాలిటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కదా, మీరు ఆ పంచలోహ బ్యాంగిల్స్ కొద్దిగా తెప్పించి ఇవ్వండి అని చాలామంది అడగడం జరిగిందనమాట. సో నేను నా కస్టమర్స్ కోరిక మేరకు నేను కొన్ని పంచలోహ బ్యాంగిల్స్ తెప్పించడం జరిగింది. సో ఇది వచ్చేసి తర్వాత స్టాక్ అండి. నేను ఫస్ట్ 10 జతలు తెప్పించాను. ఆ 10 జతలు కూడా మనకి సేల్ అయిపోయాయి. తర్వాత వచ్చేసి నాకు మొన్ననే నేను మళ్ళీ పెట్టాను 10 జతలు. ఆ 10 జతలలో మనకి ఇక్కడ కేవలం ఒక 5 జతలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి కదా. 5 జతలు తీసుకెళ్ళిపోయారండి. ఎందుకంటే క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ నాకు అందిస్తున్నారండి. నాకు ఎవరైతే ఈ మెటల్ ఇస్తున్నారో వాళ్ళు నాకు మంచి క్వాలిటీ ఇస్తున్నారు. సో నేను వాళ్ళకు కూడా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ నాకు కూడా భయం వేసింది, అసలు ఇది పంచలోహమైనా కాదా, ఏదైనా రిమార్క్ వస్తే ఫస్ట్ నా అడిగేది నన్ను కాబట్టి. సో నేను మళ్ళీ మళ్ళీ వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను, మంచి క్వాలిటీ పంపించండి, 10 రూపాయలు ఎక్కువైనా సరే అంటే సరే అని వాళ్ళు క్వాలిటీ మాత్రం నాకు మంచి క్వాలిటీ పంపిస్తున్నారండి. సో నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నా కస్టమర్స్కి నేను సేల్ చేస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ వల్ల మాత్రం నాకు ఎలాంటి రిమార్క్ అయితే రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను తెప్పించినటువంటి మోడల్స్లలో మనకి ఇక్కడ బ్యాంగిల్స్కి శంకు రావడం జరిగింది. శంకు ప్లస్ చక్రం ఈ విధమైన డిజైన్ వాళ్ళు సెట్ చేసి పంపించారు. చాలా నీట్గా ఉన్నాయండి. మనకి చూడ్డానికి సేమ్ మనకి గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే కనిపిస్తున్నాయి. తర్వాత వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇది కూడా శంకు చక్రము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి 3 బ్యాంగిల్స్ కూడా ఇవి 26 అండి. ఈ 2 జతలు వచ్చేసి మనకి 28 అండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సేమ్ మనకి చిన్న ఫ్లవర్ కటింగ్ అంటారు వీటిని. గోల్డ్ బ్యాంగిల్స్ ఏ విధంగా ఉందో అదే విధంగా చేశారు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vimal Chary vishwakarma. నేను గోల్డ్, సిల్వర్, పంచలోహం నా దగ్గరికి ఏ కొత్త ఐటమ్స్ వచ్చినప్పటికీ నేను వీడియోలో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు ఎవరైనా జీడిమెట్లోకి దగ్గరలో ఉంటే కనుక నా షాప్కు రావచ్చండి. మీరు దూరంలో ఉండి నాకు కామెంట్ చేసినప్పటికి కూడా నేను మీకు పార్సిల్ పంపించడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? క్వాలిటీ విషయంలో మాత్రం ఎలాంటి టెన్షన్ అవసరం లేదు మీకు. ఎందుకంటే ఫస్ట్ నేను చెక్ చేసిన తర్వాతనే నేను మీకు ఈ పంచలోహ బ్యాంగిల్స్ కానీ ఈ రింగ్స్ కానీ నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను కస్టమర్స్కి సేల్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్లో చెప్పొచ్చు ఫ్రెండ్స్. బాయ్, అందరికీ నమస్తే.